4+4 offer. మొదటిసారిగా కంట్రీ డిలైట్ పాలని 4 రోజులు ఆర్డర్ చేసిన వాళ్ళకి మరో 4 రోజులు ఫ్రీ. ఇంకెందుకు ఆలస్యం, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Hyderabad MP MIM అధినేత Asaduddin Owaisi చేసిన కమెంట్ సార్, ఏపీ విభజన వల్ల భారతీయ జనతా పార్టీ లాభపడింది అని చెప్పి Owaisi వ్యాఖ్యల్లో నిజమెంత సార్?
అంటే Owaisi ఇప్పుడే కాదు, ఈవెన్ శ్రీకృష్ణ కమిటీకి కూడా ఆ రోజుల్లో AIMIM ఇచ్చినటువంటి నివేదికలకు కూడా వాళ్ళు చెప్పింది వన్ ఆఫ్ the arguments ఇది. ఎందుకంటే మతోన్మాదం పెరుగుతుంది, మతపరమైన ఉద్రిక్తతలు పెరుగుతాయని చెప్పారు. కానీ రాష్ట్ర విభజన దానికి ఏంటి Owaisi చెప్తున్న రేషనాల్ ఏంటి, ఏ కారణాన రాష్ట్ర విభజన వల్లనే ఒక పార్టీ పెరుగుతుంది, రాష్ట్రం ఉమ్మడిగా ఉంటే ఒక పార్టీ పెరగదు అనే దానికి ఏదైనా ఒక శాస్త్రీయ ప్రాతిపదిక ఉండాలి. ఇవాళ మీకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఉంది, అదేమీ విడిపోలే, చిన్న రాష్ట్రం కాలే, చాలా పెద్ద రాష్ట్రం అయినా కూడా అక్కడ BJP అధికారంలో ఉంది. మరి ఉత్తరప్రదేశ్లో ఎందుకు అధికారంలో ఉంది పెద్ద రాష్ట్రంలో? అంటే Owaisi వాదన ఏంటంటే పెద్ద రాష్ట్రం అయితే BJP తరహా మత రాజకీయ సమీకరణ బలంగా ఉండదు, మతపరమైన అస్తిత్వం కన్నా ప్రజలు ఇతర రకాల అస్తిత్వాలపైన ఆసక్తి చూపుతారన్నది బహుశా Owaisi ఆర్గ్యుమెంట్. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రానికి ప్రాతిపదిక తెలుగు ప్రజలు, భాషా ప్రయుక్త రాష్ట్రము, భాషావాదము, తెలుగువాడు అనేటువంటి భావనతో ఆ రాష్ట్రం ఉండేది. ఇప్పుడు వచ్చే వరకు ఆ తెలుగు భాషాపరమైన అస్తిత్వం పోయింది కనుక ప్రాంతపరమైన అస్తిత్వంలో మతపరమైన అస్తిత్వ రాజకీయాలు సమర్థవంతంగా నడపచ్చు అనేది ఆయన బహుశా ఆయన ఉద్దేశం అయి ఉంటుంది. అలాగే చిన్న రాష్ట్రం కనుక పోలరైజేషన్, రిలీజియస్ పోలరైజేషన్ చేయడం సులభము అనేది ఒక భావన అయి ఉండొచ్చు. మొదలు Owaisi కి ఈ వాదన చేసే హక్కే లేదు, ఎందుకంటే Owaisi లేకుండా BJP ఉండదు. Owaisi చేసేదే మత రాజకీయం. ఆయన మత రాజకీయం చేస్తూ ఇంకా మెజారిటీ మత రాజకీయాన్ని ప్రశ్నించే హక్కు ఎక్కడుంది? మజ్లిస్ ఇత్తహాదుల్ ముస్లిమీన్ అని పేరు పెట్టుకొని ఆ AIMIM చరిత్ర వారసత్వం మనకు తెలియదు కాదు. ఓల్డ్ సిటీలో కేవలం ముస్లిం మైనారిటీల ఓట్ల ఆధారంగానే, అది కూడా వాళ్ళ వెనుకబాటుతనాన్ని తన రాజకీయ పెట్టుబడిగా వాడుకుంటూ సో రాజకీయాలు చేసేటువంటి పార్టీ అది. ఇప్పుడు మీకు ఓల్డ్ సిటీలో చదువు ఉండదు, ఆరోగ్యం ఉండదు, హౌసింగ్ ఉండదు, డెవలప్మెంట్ ఉండదు, మెట్రో వస్తానంటే అడ్డుకుంటారు, అదొక సామ్రాజ్యంలాగా నడుపుకుంటారు, ఆడ పన్నులు కట్టరు, కరెంటు బిల్లులు కట్టరు. అలాంటి Owaisi కూడా దేశంలో మెజారిటీ మతస్థుల రాజకీయాలు అని మాట్లాడే హక్కు ఎక్కడ ఉంటుంది? మైనారిటీ ఫండమెంటలిజం, మెజారిటీ ఫండమెంటలిజం రెండూ కూడా పరస్పరం సహకరించుకునేటువంటి ఆలోచన విధానం. ఎందుకంటే హిందువులు హిందుత్వాన్ని చూపి హిందూ రాజ్యంగా భారతదేశం మారిపోతుంది, BJP పెరుగుతోంది, ఆర్ఎస్ఎస్ పెరుగుతోంది, మన ఇస్లామిక్ అస్తిత్వానికి ప్రమాదం అని చెప్పి ముస్లిం మైనారిటీలో ఓట్లు తెచ్చుకునే పార్టీ AIMIM పార్టీ. మైనారిటీలను శత్రువులుగా చూపి భారతదేశంలో ముస్లింల జనాభా పెరుగుతుంది, ఏదో ఒక రోజు ఇది ఇస్లామిక్ రాజ్యంగా మారుతుంది అన్న భయాలను పెంచి లాభపడే పార్టీ BJP. అందువల్ల ఈ రెండు కూడా ఒకదానికొకటి ఫీడ్ చేస్తుంటుంది. అంటే మీకు హిస్టారికల్ సోషల్ సైన్స్ రీసెర్చ్ కూడా ఏం చెప్తుందంటే majority and minority fundamentalisms breed each other. అంటే ఒకటి మరొక దానిని పెంచి పోషిస్తుంది. బలమైన సెక్యులర్ కౌంటర్ లేకపోతే, సెక్యులర్ ఆల్టర్నేటివ్ లేని సిచ్యువేషన్లో పెరుగుతుంది. ఇది దేశమంతటా జరుగుతున్నది. మీకు బెంగాల్లో వామపక్షాలు బలంగా ఉన్న రోజుల్లో BJP కి ఎంట్రీ లేదు. వామపక్షాలు బలహీనపడ్డాక మమతా బెనర్జీ 20-25% ఉన్న ముస్లింల జనాభాను ఆధారంగా చేసుకొని అదొక Muslim vote bank secular party అయి కూడా బుజ్జగింపు రాజకీయాలు, సంతుష్టీకరణ రాజకీయాలు, మైనారిటీ అపీజ్మెంట్ ఆధారంగా రాజకీయాలు నడిపింది. దానికి కౌంటర్గా మెజారిటీ మత భావాలను కన్సాలిడేట్ చేసి BJP బలపడింది. ఉత్తరప్రదేశ్, బీహార్లో అక్కడ ములాయం సింగ్ యాదవ్, ఇక్కడ లాలూ ప్రసాద్ యాదవ్, సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడీల పొలిటికల్ ఎక్స్పెరిమెంట్ కూడా MY combination, అంటే ముస్లిం ప్లస్ యాదవ్, అంటే డామినెంట్ ఓబీసీ గ్రూప్ అయిన యాదవ్లు, ముస్లింలు, ఈ రెండు ఐక్యత ఒక యాంకర్గా ఒక బలమైనటువంటి ఓట్ బేస్ను వాళ్ళు నిలబెట్టుకుంటూ వచ్చారు. అందువల్ల ముస్లిం ఓటర్లను ఒక ఆయుధంగా మార్చుకొని ఓట్ బ్యాంక్ రాజకీయాలు మమతా బెనర్జీ, ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, అసదుద్దీన్ ఒవైసీలు చేస్తుంటే మీకు దేశంలో BJP పెరగకుంటే ఏమవుతుంది? సో ఎక్కడెక్కడైతే ముస్లిం కన్సాలిడేషన్ అయిందో అక్కడక్కడల్లా BJP కి అడ్వాంటేజ్ అయింది. మీరు అస్సాంలో అస్సాం యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అని బద్రుద్దీన్ కమల్ నాయకత్వంలో ఒక ప్రయత్నం జరిగింది, అక్కడ BJP అధికారంలోకి వచ్చింది. ఇందులో ఎక్సెప్షన్ ఒకటి కేరళ. కేరళలో ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ యూడిఎఫ్లో భాగంగా ఉంది. కొన్ని ప్రాంతాల్లో మల్లాపురం ఈ ప్రాంతంలో ముస్లిం కాంగ్రిగేషన్ ఉంది. అక్కడ కూడా అందుకే BJP పెరగటానికి ఒక పెద్ద ప్రయత్నం కూడా చేసింది. కానీ అక్కడ ఉన్నటువంటి ఒక లెఫ్ట్ పొలిటికల్ ట్రెడిషన్ వల్ల BJP ఈ మతాన్ని ఉపయోగించుకోలేకపోయింది. వాస్తవంగా కేరళలో అన్నిటికన్నా ఎక్కువ అవకాశం ఉంటాయి, ఎందుకంటే అటు ముస్లిం మైనారిటీ పాలిటిక్స్ ఉన్నాయి, ఇటు క్రిస్టియన్ మైనారిటీ పాలిటిక్స్ కూడా ఉన్నాయి. ఈ రెండు మైనారిటీ పాలిటిక్స్ ఉన్నప్పుడు హిందువులకు ఎందుకు ఉండకూడదు రాజకీయాలు అనే వాదన బలంగా జనంలోకి వెళ్తుంది. కానీ కేరళలో హిందూ ఓటర్స్ గణనీయంగా లెఫ్ట్ సిపిఎం వెనకాల ర్యాలీ అయి ఉన్నారు. అందువల్ల కేరళలో వారికి ఈ minority fundamentalism fail to breed majority fundamentalism. అందువల్ల Owaisi కి అర్థం కావాల్సింది మైనారిటీలు ఒక జాగ్రఫిక్గా పొలిటికల్గా కన్సాలిడేట్ అయినప్పుడు అనివార్యంగా BJP పెరుగుతుంది. అందువల్ల రాష్ట్ర విభజన కన్నా ముందు AIMIM లాంటి పార్టీల అస్తిత్వము, సెక్యులర్ పార్టీలు చేస్తున్న ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్స్ ఇవాళ BJP ని పెంచుతున్నాయి. అక్బరుద్దీన్ Owaisi ఆయన తమ్ముడు నోటికొచ్చినట్టు హిందూ దేవుళ్ళపైన మాట్లాడితే BJP పెరగకుంటే ఏమవుతుంది? మొదలు వాళ్ళ తమ్ముని చెప్పాలా, నువ్వు ఇలా మాట్లాడకూడదు, ఇది తప్పిది, ఇది పద్ధతి కాదు అని చెప్పాలి కదా. అది వదిలేసి నీవు నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తాను అంటే, మరి అలా ఇష్టం వచ్చినట్టుగా హిందువుల మనోభావాలు దెబ్బతీస్తా అంటే ఆ హిందువుల మనోభావాలు ఉపయోగించుకున్న రాజకీయ పార్టీ పెరగదా? కామన్ సెన్స్ చెప్తుంది కదా. దానికన్నా ముస్లింలను మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లోకి పట్టుకొచ్చి తమ రాజకీయ స్వార్థం కొరకు ముస్లింలను మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లోకి రాకుండా ఎవరు అధికారంలో ఉంటే వారితో దోస్తాన్ చేసి, అది కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ ఉంటే బీఆర్ఎస్, అంతకుముందు కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్, తమ కోటల్ని, తమ కంచుకోటల్ని కాపాడుకుంటూ రాజకీయం చేసినాక BJP ఎందుకు పెరగదండి? ఒక నగరంలో, ఒక ప్రాంతంలో తనకున్న తన మతపరమైన ప్రజల ఓట్ల ఆధారంగా 7 ఎమ్మెల్యేలు ఒక ఎంపీ గెలుచుకుంటే మరి కోట్లాది హిందువుల ఆధారంగా BJP గెలవదా? కామన్ సెన్స్ చెప్తుంది కదా. Owaisi కి ముస్లింలు కాంగ్రెస్ కాన్సన్ట్రేషన్ ఉపయోగించుకొని 7 ఎమ్మెల్యేలు ఒక ఎంపీ గెలిస్తే, హిందువుల కాన్సన్ట్రేషన్ ఉపయోగించుకొని Modi బలపడడా? BJP పెరగదా? అందువల్ల రాష్ట్ర విభజన కన్నా ముందు కారణం ఏంటి అంటే Owaisi తరహా ముస్లిం అస్తిత్వవాద, ముస్లిం మతవాద రాజకీయాలు అనివార్యంగా మెజారిటీ ఫండమెంటలిజాన్ని కన్సాలిడేట్ చేస్తుంది. ఎంతకాలం ఒప్పుకోబడతారు జనం? ఎవరైనా నీకు క్లియర్గా ముస్లింలు అందరూ ఒక్కవైపు ఓటేస్తుంటే అది ఎక్కడో ఒక చోట కౌంటర్ రియాక్షన్ హిందూస్లో ఉంటుంది. BJP దాన్ని ఉపయోగించుకుంది. అందువల్ల మొదలు ఈ మైనారిటీ ఓట్ బ్యాంక్ రాజకీయాలు వదిలితే అనివార్యంగా మెజారిటీ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ గండి కొట్టచ్చు. ముందు ఏది? ముందు మెజారిటీ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కాదు. ఇప్పుడు AIMIM 40 ఏళ్ళుగా ఉంది, 40 ఏళ్ళ కింద BJP లేదు కదా. మీరు ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ 40 ఏళ్ళ కింద ఉంది, అప్పుడు BJP లేదు కదా. BJP లేని రోజుల్లో కూడా ఈ ముస్లిం ఫండమెంటలిస్ట్ రాజకీయాలు నడిచాయి కదా. ఆ ముస్లిం ఫండమెంటలిస్ట్ రాజకీయాలను చూసి చూసి మెజారిటీ ప్రజలు కూడా మరి వాళ్ళు మతం పేరిట వాళ్ళు ఎమ్మెల్యేలు గెలుస్తున్నారు, ఎంపీ గెలుస్తున్నారు, మనం మతం ఆధారంగా ఎందుకు సంఘటితం కాకూడదు అని రాజకీయంగా సంఘటితం అయ్యే కార్యక్రమం మొదలైంది. దాన్ని BJP ఆర్ఎస్ఎస్ సమర్థవంతంగా ఉపయోగించుకుంది. అందువల్ల మూలం ఎక్కడ ఉంది? మూలం మన మైనారిటీ కన్సాలిడేషన్లో ఉంది. దాన్ని నాయకత్వం వహిస్తున్న Owaisi సిద్ధాంతాలు చెప్తే ఎలా? సో అందువల్ల ఇది ఫండమెంటల్గా మొదలు ఆలోచించాలి. అఫ్కోర్స్ ఈ మధ్యకాలంలో ముస్లిం మతవాదం నుంచి మొదలు కన్నా ముస్లిం అస్తిత్వవాదం, ముస్లింల సమస్యలు, వాళ్ళ వెనుకబడతనం గురించి Owaisi మాట్లాడుతున్నాడు. ఈ వెనుకబడతనం కూడా ఎవరికి కారణం? ఓల్డ్ సిటీ అలా ఎందుకు ఉండాలి? హైదరాబాద్లో ఇన్ని ప్రాంతాలు అభివృద్ధి అవుతున్నాయి. కోకాపేట, శంకర్పల్లి, ఇదంతా డెవలప్ అయిపోయింది. రాజేంద్ర నగర్ ఒకప్పుడు ఎట్లుండేవి, ఈవెన్ ఈ part of the old city ఒకప్పుడు ఓల్డ్ సిటీలో భాగం అయినా కూడా డెవలప్ అయినాయి. మరి ఎందుకు కోర్ ఓల్డ్ సిటీ అలాగే ఉంటుంది? దీనికి AIMIM కారణం కాదా? అలా ఉన్నప్పుడు మరి దానికి కౌంటర్గా కన్సాలిడేషన్ అవుతుందా లేదా? ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ కదా. సో అందువల్ల Owaisi ముందు ఆలోచించాల్సింది BJP పెరుగుదలకు one of the most important reason తానే, తన పార్టీ, తానే అంటే వ్యక్తిగతంగా కాదు. ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక BJP పెరిగింది అంటే నేను ఇంతకుముందు అదే చెప్పాను, కర్ణాటకలో BJP ఎందుకు పెరిగింది? ఏ రాష్ట్ర విభజన తర్వాత కర్ణాటకలో పెరిగింది, మనకన్నా ముందు పెరిగింది కదా. ఏ రాష్ట్ర విభజన వల్ల తమిళనాడులో 11% BJP ఓటింగ్ పెరిగింది? ఏ రాష్ట్ర విభజన వల్ల మధ్యప్రదేశ్లో గెలిచారు, రాజస్థాన్లో గెలిచారు, ఛత్తీస్గఢ్లో గెలిచారు, హర్యానాలో గెలిచారు, మహారాష్ట్రలో గెలిచారు. ఏ రాష్ట్రాలు విడిపోలే కదా. ఒక తెలంగాణ విడిపోతే ఆయన రాజకీయం ఏంటి అంటే BJP మొదటి నుంచి కూడా తెలంగాణలోనే ఉంది కనుక, తెలంగాణలో గ్రేటర్ ముస్లిం కాన్సన్ట్రేషన్ ఉంది కనుక కొన్ని నగరాల్లో దాన్ని ఉపయోగించుకొని BJP గెలుస్తుందని. ఆ మాటకైతే ఆంధ్రలో కూడా ముస్లిం కాన్సన్ట్రేషన్, మీరు కడప వెళ్ళండి, కర్నూలు వెళ్ళండి, మరి అక్కడ BJP పెరగలేదు కదా. అంటే అక్కడ లింగ్విస్టిక్ ఐడెంటిటీ బలంగా ఉంది, అందువల్ల రిలీజియస్ ఐడెంటిటీ ముందుకు రాలే, అది ఫ్యాక్టర్. కానీ అక్కడ కూడా మీకు BJP కి ఉమ్మడి రాష్ట్రంలో కూడా 18% ఓటింగ్ వచ్చి తిరుపతి, రాజమండ్రి లాంటి ఎంపీ సీట్లు గెలుచుకున్న చరిత్ర కూడా ఉంది. అది Owaisi మర్చిపోతే ఎట్లా? అందువల్ల BJP పెరుగుదలకు ఒక్క రాష్ట్ర విభజనే కారణమని చెప్పలేము, అనేక ఫ్యాక్టర్స్ BJP పెరుగుదలకు కారణమయ్యాయి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మైనారిటీ ప్రజలు రాజకీయంగా భౌగోళికంగా సంఘటితమవుతాం, ఆ ఓటు బ్యాంక్ రాజకీయాలతో మేము లాభపడతామంటే ఖచ్చితంగా BJP లాంటి వారికి మెజారిటీ ప్రజల మతభావాల్ని రాజకీయంగా ఉపయోగించుకునే ఒక అవకాశం వస్తుంది. అందువల్ల secular main stream politics strengthen అయితే అటు BJP అయినా AIMIM అయినా దెబ్బతింటాయి. Secular main stream politics opportunism వైపు వెళ్ళి, అవకాశవాదం వైపు వెళ్ళి ఓటు బ్యాంక్ రాజకీయాలు, బుజ్జగింపు రాజకీయాలు జరిపితే రెండు తప్పనిసరిగా BJP కి అది అడ్వాంటేజ్ అవుతుంది. అది మొదలు Owaisi అర్థం చేసుకోవాలి. Owaisi ఎవరికి రిప్రజెంట్ చేస్తున్నాడు? Owaisi భారత ప్రజలందరినీ రిప్రజెంట్ చేయడం లేదు. చేయనప్పుడు మరి BJP ఎందుకు పెరగదు? Owaisi కనుక దేశ ప్రజలందరినీ రిప్రజెంట్ చేస్తే అప్పుడు ఉంటుంది. దేశ ప్రజలు ఎక్కడ రిప్రజెంట్, ఆయన ఒక మతానికి చెందిన ప్రజల్ని రిప్రజెంట్ చేస్తున్నాడు. తాను ఒక మతానికి చెందిన ప్రజలు రిప్రజెంట్ చేస్తూ వేరే పార్టీ ఒక మతానికి సంబంధించిన రాజకీయాలు చేస్తుందని అంటే ఎట్లా?